అందరికీ నమస్కారం అండి. Harshavardhan Devotional YouTube ఛానల్కి స్వాగతం. సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి ధర్మ సందేహాల్లో మరొక దానికి మనం ఈ భాగంలో సమాధానాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. జ్యోత్స్న నాగబేబీ గారు అడుగుతున్నారండి, స్వామి మనకి బాగా ఇష్టమైన వాళ్ళని దేవుడు తొందరగా తీసుకువెళ్ళిపోతారు ఎందుకు తెలియజేయమని చెప్పి అడుగుతున్నారండి. ఈ ప్రశ్న అడిగినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సమాధానాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ముందుగా దేవుడు తొందరగా తీసుకువెళ్ళిపోతాడు అని చెప్పేసి అమ్మగారు అని ఉన్నారు. భగవంతుడు తీసుకెళ్ళిపోవడంలో భగవంతుడికి ఏమీ పక్షపాతం ఏమీ లేదండి. ఒకరంటే ఎక్కువ ఒకరంటే తక్కువ అనేటటువంటి భావన లేదు. ఇదంతా కూడా మన కర్మ, ఎవరెవరు జీవుల యొక్క కర్మ ఎంతెంత వరకు ఉంటుందో ఆ కర్మ పూర్తి అయిపోగానే వారిని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారనమాట. మనకి ఒక శ్లోకం ఉన్నది, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాదయ రుణక్షయే క్షయం యాంతి కాతత్ర పరిదేవన అని చెప్పి మనకు ఒక శ్లోకం, చాలా గొప్పదైనటువంటి శ్లోకం. దీనికి ఒక వృత్తాంతం కూడా ఉన్నది. ఆ వృత్తాంతాన్ని తెలుసుకున్నట్లయితే ఈ విషయం మనకి ఇంకా బాగా బోధపడుతుందండి. ఏమిటి ఆ వృత్తాంతము అంటే, కొంతకాలం క్రితం ఒక భార్య భర్త ఉండేవారంటండి. వారికి చాలా కాలం సంతానం లేదు. సంతానం లేకపోయేసరికి వారు ఒక సాధువు గారి దగ్గరికి వెళ్తారు, ఒక వారి గురువు గారి దగ్గరికి. గురువు గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు ఎంతో కాలం నుంచి సంతానం లేదు, మరి సంతానం కలిగేటటువంటి ఏదైనా ఉపాయం తెలియజేయండి అని చెప్పి ప్రార్థిస్తారా. దానికి ఆ గురువు గారు ఏం చెప్తారంటే, ఒక కొత్త జత చెప్పుల్ని మీరు కొనుక్కుని తీసుకుని వెళ్ళి ఒక నదీ తీరం దగ్గర విడిచిపెట్టేసేసి వచ్చేసేయండి నాయన అని చెప్పి చెప్తారు. చెప్పగానే ఆ గురువు గారి యొక్క వాక్యాన్ని విని ఈ భార్యాభర్త ఇద్దరు కూడా కలిసి ఒక కొత్త చెప్పుల జతను తీసుకుని వెళ్ళి ఆ నదీ తీరంలో అక్కడ వదిలిపెట్టేసి వీరి దారి వీరు వచ్చేస్తారండి. వచ్చేసిన తర్వాత తెల్లవారి, అది ఎండాకాలం అవడంతో మధ్యాహ్న సమయంలో ఒక సాధువు గారు ఆ నదీ స్నానం చేద్దామని చెప్పి వస్తారు. ఈ సాధువు గారు నదీ స్నానం చేసి బయటికి రాగానే అక్కడ ఒక కొత్త చెప్పుల జత వీరికి కనపడుతుందండి. కనపడేసరికి వీరికి ఎట్లాగూ కాళ్ళకి పాదరక్షలు లేవు, ఎండేమో చాలా ఎక్కువగా ఉంది, కాళ్ళు కాలుతున్నాయి, ఈ చెప్పులు మనం వేసుకుని వెళదామని చెప్పి అనుకుంటారు. అనుకోగానే వారెంతైనా సాధువు గారు కదా, కొంత శాస్త్రము పాపం ఏమిటి పుణ్యం ఏంటి ఇదంతా కూడా తెలుసున్న కారణం చేత, అరేరే ఇవి మనవి కాదు, మనది కాని వస్తువు మనం తీసుకుని వెళ్ళకూడదు అని చెప్పి వెళ్ళిపోతారు అక్కడి నుంచి.
మళ్ళీ తెల్లవారి స్నానానికి వస్తారు. వచ్చినప్పుడు కూడా ఆ చెప్పుల జత అక్కడే ఉంటుంది. చూస్తారు, నిన్న ఇక్కడే ఉంది, మళ్ళీ ఈ రోజు కూడా ఇక్కడే ఉంది కదా, అయితే మనం తీసుకుని వెళ్ళొచ్చు అని అనుకుంటారు. అనుకున్నప్పటికీ మనస్సు ఒప్పుకోదండి. ఇతరుల వస్తువులను తీసుకుని వెళ్ళడానికి ఒప్పుకోక మళ్ళీ స్నానం చేసేవారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మూడవ రోజు మళ్ళీ స్నానానికి వచ్చేసరికి కూడా చెప్పుల జత అక్కడే ఉండడం చూసి ఈయన స్నానం చేసి ఆ చెప్పుల్ని ఆయన ధరించి వెళ్ళిపోతారండి. వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి ఈ భార్యాభర్త ఎవరైతే ఉన్నారో వారికి ఒక కుమారుడు జన్మిస్తాడు. జన్మించిన తర్వాత ఆ కుమారుణ్ణి వీరు ఏ గురువు గారి దగ్గరికి వెళ్ళి అయితే సంతానం కావాలని అడిగారో ఆ పిల్లవాడిని ఆ గురువు గారి దగ్గరికి తీసుకుని వస్తారు. స్వామి, మీ యొక్క అనుగ్రహం వల్ల మాకు కుమారుడు కలిగాడు అని చెప్పి చెప్పగానే వారు చూసి ఒక మాట చెప్తారు. సరే మంచిది నాయన, ఈ పిల్లవాడు మీకు రేపొద్దున పెద్దవాడైన తర్వాత కూడా ఏది ఇచ్చినా కూడా మీరు తీసుకోవద్దు అని చెప్పేసి చెప్తారు. సరే స్వామి అని చెప్పి గురువు గారి దర్శనం చేసుకుని వారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వారి యొక్క జీవనం సాగిస్తూ ఉంటారు. ఈ భర్త గారు చేసేటటువంటి ఉద్యోగం ఏమిటి అంటే, ఆయన రాజుగారి యొక్క ఆస్థానంలో రోజు రాత్రిపూట కాపలా కాస్తూ ఉంటారనమాట. ఆ రాజ్యం మొత్తం కూడా తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉండేసరికి ఈ పిల్లవాడిని అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటారు. సుమారు ఈ పిల్లవాడికి 10 సంవత్సరాల వయస్సు వస్తుందండి. ఒకరోజు ఈ తండ్రి వేరే పని మీద ఒక ఊరు వెళ్తారు. వెళ్ళేసరికి తల్లి దగ్గరికి వచ్చి 10 ఏళ్ల పిల్లవాడు ఏమంటాడంటే, అమ్మ అమ్మ, ఈరోజు నాన్న చేయవలసినటువంటి పని నేను చేస్తాను, సాయంత్రం రాత్రికి ఆ డ్యూటీ నేను చేస్తాను అని చెప్పేసేసి అంటాడు. అనేసరికి తల్లి చెప్తుంది, నువ్వు చిన్నపిల్లాడివి, నీకు అదంతా ఏం తెలియదు అంటే, ఏం లేదమ్మా నేను చేస్తాను నేను చేస్తానని చెప్తే సరే అని చెప్పేసి అంటుంది. ఆ రోజు చీకటి పడగానే తండ్రి చేయవలసినటువంటి ఆ ఉద్యోగానికి ఈ పిల్లవాడు వెళ్తాడు. వెళ్ళి రాత్రంతా కూడా వీధులన్నీ రాజ్యంలో తిరుగుతూ కాపలా కాస్తూ ఉంటాడు. కాపలా కాస్తూ కాస్తూ కొన్ని కొన్ని శ్లోకాల్ని ఒక్కొక్క ఘడియకి ఒక్కొక్క శ్లోకం చెప్తూ ఉంటాడండి గట్టిగా. చెప్తూ ఉండేసరికి ఆ రోజు రాత్రి రాజుగారు ఈ శ్లోకాలన్నింటినీ వింటారు. విని తెల్లవారిపోతుంది. ఈ పిల్లవాడి ఇంటికి వచ్చేస్తాడు. తెల్లవారిన తర్వాత మహారాజు గారు భటుల్ని పిలిపించి రాత్రి కాపలా కాసినటువంటి వారు ఎవరో పట్టుకుని రండి అని చెప్పి చెప్తారు. ఈ భటులందరూ కూడా వీళ్ళ ఇంటికి వచ్చి, ఏమమ్మా రాత్రి నీ భర్త కాదా కాపలా కాసింది అంటే, అయ్యా కాదయ్యా నా కుమారుడు వచ్చాడు అంటే రాజుగారు తీసుకుని రమ్మంటున్నారు అని చెప్పగానే ఈవిడ పాపం భయపడుతుంది. అయ్యో నా కుమారుడు ఏమైనా తప్పు చేశాడేమో, రాజుగారు తీసుకుని రమ్మంటున్నారు, ఏం శిక్ష విధిస్తారు అని చెప్పి, అయ్యా పిల్లోడు ఏదైనా తెలియక తప్పు చేసినట్లయితే క్షమించండి అంటే, అదంతా మాకు తెలియదమ్మా, రాజుగారు తీసుకుని రమ్మన్నారు, మేము తీసుకువెళ్లాల్సిందే అని చెప్పి ఈ పిల్లవాడిని రాజుగారి దగ్గరికి తీసుకుని వెళ్తారు. వెళ్ళేసరికి మహారాజు గారు అడుగుతారు, ఏమబ్బాయి రాత్రి కాపలా కాసింది నువ్వేనా అంటే అవును మహారాజా అని చెప్తారు. రాత్రి నువ్వే నా శ్లోకాలు చెప్పింది అంటే అవును అనగానే ఏది చెప్పు అంటే రాత్రి కాపలా కాసేటటువంటి సమయంలో ఒక్కొక్క ఘడియకి ఒక్కొక్క శ్లోకం ఏదైతే చెప్పాడో ఆ శ్లోకాలన్నీ మహారాజు గారికి చెప్తాడు ఈ పిల్లవాడు. ఈ లోపలే తల్లి కూడా మహారాజు గారి దగ్గరికి వస్తుంది. తన కుమారుడికి ఏ శిక్ష విధిస్తున్నారో ఏమిటో, ఏం తప్పు జరిగిందో అని చెప్పి గబగబా వస్తుంది. ఈ శ్లోకాలన్నీ విన్నటువంటి మహారాజు ఎంతో సంతోషించి తన మెడలో ఉన్నటువంటి ఒక రత్నాల హారాన్ని తీసుకుని ఈ పిల్లవాడి మెడలో వేసేస్తాడండి. ఈ పిల్లవాడు వెంటనే సంతోషంతో తన మెడలో ఉన్నటువంటి రత్నాల హారాన్ని తీసుకుని వెళ్ళి తల్లి చేతిలో పెడతాడు. ఎప్పుడైతే తల్లి ఆ రత్నాల హారాన్ని తీసుకుందో ఈ పిల్లవాడు అక్కడికక్కడే మరణించేస్తాడు. ఏమిటండి, ఎందుకు ఇట్లా జరిగింది, ఇక్కడ ఏం జరిగిందని ఆ పిల్లవాడు మరణించాడు అంటే, వీరిద్దరికీ సంతానం లేదన్న కారణంతో ఏ గురువు గారి దగ్గరికి వెళ్తే వారి చెప్పుల్ని ఫలానా నదీ తీరంలో విడిచిపెట్టమని చెప్పగానే చెప్పుల్ని విడిచిపెడితే ఏ సాధువు గారైతే వచ్చి వీళ్ళు విడిచిపెట్టినటువంటి ఆ పాదరక్షల్ని తీసుకుని వెళ్ళినారో ఆ పాదరక్షలు తీసుకుని వెళ్ళినటువంటి రుణాన్ని మళ్ళీ తీర్చడానికి వీరిద్దరికి కుమారుడిగా జన్మించి ఈ మహారాజు గారు ఇచ్చినటువంటి రత్నాల హారాన్ని తల్లి చేతిలో పెట్టగానే రుణం తీరిపోతుంది, ఈ బిడ్డ మరణిస్తాడు. రుణానుబంధ రూపేణ ఇప్పుడు ఆవిడ అడిగినట్లుగా మనకి ఇష్టమైనటువంటి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపోతారు అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ పశుపత్ని సుతాదయ, పశువులు కానివ్వండి, లేదు భర్త కానివ్వండి, లేదు భార్య కానివ్వండి, సుత అంటే పిల్లలు కానివ్వండి, సుత ఆదయ అంటే ఇతరమైనటువంటివి, ఇతరమైన వస్తువులు కానివ్వండి, మనకి ఇష్టమైనటువంటి వస్తువులు, ఇష్టమైనటువంటి పదార్థాలు, ఇష్టమైనటువంటివి ఏవైనా కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఎందుకు లభిస్తున్నాయి అంటే రుణానుబంధ రూపేణ. మనకి పూర్వజన్మలో వాటితో ఎంతో కొంత రుణం ఉన్నది కాబట్టే వాటితో మళ్ళీ ఈ జన్మలో సంబంధం అనేది ఏర్పడుతుంది. రుణక్షయే క్షయం యాంతి, ఆ రుణం ఎప్పుడైతే తీరిపోతుందో మళ్ళీ అవన్నీ కూడా నశించిపోతాయి అని చెప్పి చెప్తున్నారు. కాతత్ర పరిదేవన, అటువంటప్పుడు ఎందుకు బాధపడవలసినటువంటి అవసరం ఏమున్నది అని చెప్పి ఆ శ్లోకం యొక్క అర్థము. రుణం ఉండబట్టే ఈ ప్రపంచంలో మనకి అందరూ పరిచయం అవ్వడం కానీ, పరిచయం అయినటువంటి వారు కొంతకాలం మనతో ప్రయాణం చేసి మళ్ళీ వారి దారి వాళ్ళు వెళ్ళిపోవడం కానివ్వండి, లేదు కొంతమంది దీర్ఘ ప్రయాణం చేస్తూ ఉంటారు, తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఉంటారు చూడండి, కొంతమంది తల్లిదండ్రులకు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు చెప్పిన మాట విననే వినరు, వారి వల్ల తల్లిదండ్రులకి దుఃఖం. ఎందుకంటే ఆ రుణం అట్లా ఉండింది, గత జన్మల్లో వీరు వారిని అంత ఇబ్బంది పెట్టున్నారు కాబట్టి వారి వలన వీరు ఇంత ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ జన్మల్లో. ఆ విధంగా ఏదైనా కానీ రుణానుసారంగానే నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ కర్మ అనేది తీరిపోతుందో, ఆ రుణం అనేది తీరిపోతుందో వీరి నుంచి వారు దూరం అయిపోతూ ఉంటారు. అయితే మనకి ఇష్టమైన వాళ్ళని ఎందుకు తీసుకుని వెళ్ళిపోతారని అడుగు. ఇష్టం అనేది మనం పెంచుకున్నాం, మనం ఇష్టాన్ని పెంచుకున్నాం కాబట్టి వారు వెళ్ళిపోయినప్పుడు మనం ఎంతో బాధపడుతున్నాం. ఆ ఇష్టం పెంచుకోవడంలో భగవంతుడి యొక్క ప్రమేయం ఏముందని చెప్పండి. ఆ ఇష్టాన్ని పెంచుకోకుండా ఉండవలసినటువంటి అవసరం మనకుండింది. ఏదైనప్పటికీ నీ ప్రపంచంలో వివేకానంద స్వామి వారు చెప్పినట్టు either the subject or the object need to be vanished అంటారు. అంటే ఒక మనిషి తనకి ఇష్టమైనటువంటి వస్తువో తనకి ఇష్టమైనటువంటిది ఏదైనా ఒకటి అనుభవిస్తున్నాడు అంటే కాలాంతరంలో ఎయిదర్ the subject, అనుభవిస్తున్నటువంటి ఈ వ్యక్తి అయినా ముందు నశించిపోతాడు, లేదా are the object, అనుభవింపబడేటటువంటి వస్తువు అయినా కానీ నశింపబడుతుంది అని చెప్పి చెప్తారు వివేకానంద స్వామి. కాబట్టి రుణక్షయే క్షయం యాంతి, ఎప్పుడైతే ఇతరులతో మనకున్నటువంటి రుణం తీరిపోతుందో వారు మన నుంచి వెళ్ళిపోతారు. ఎందుకంటే ఇక రుణం లేనే లేదు. ఇది మనకు అర్థం చేసుకోవాలండి. చాలా మంది అయ్యో ఫలానా వారు చనిపోయినారే, ఫలానా వారు నాకు ఎంతో ఇష్టమే, మా తల్లి చనిపోయింది, మా తండ్రి చనిపోయినాడే అని చెప్పి ఎంతో బాధపడుతూ ఉంటారు. కరెక్టే, తల్లిదండ్రులు లేదు భార్యాభర్తలు అంతా ప్రేమ అదంతా ఉంటుంది. కానీ ఏం చేయగలం మనం? రుణక్షయే క్షయం యాంతి, ఆ రుణం అయిపోయింది, వారు అక్కడితో వెళ్ళిపోతారు. కాబట్టి దాని గురించి మనం బాధపడుతూ ఉంటే ఏమి లాభం లేనే లేదు. అందుకని మనకి ఇష్టమైనటువంటి వాళ్ళనే భగవంతుడు తీసుకుని వెళ్ళిపోతాడు అంటే ఆ ఇష్టాన్ని పెంచుకుంది మనము. ఆ విధంగా కాకుండా దీన్ని రుణానుబంధ రూపంగా చూసినట్లయితే ప్రపంచంలో ఏ వస్తువు వల్ల కూడా మనకి దుఃఖం అనేది రానే రాదు అని చెప్పి ఆ శ్లోకాల్లో ఆ బాలుడు చెప్తూ ఇంకొక శ్లోకంలో కూడా మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరః అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగృత జాగృత అంటాడనమాట. తస్మాత్ జాగృత జాగృత అంటే అలర్ట్గా ఉండండి, అలర్ట్గా ఉండండి అని చెప్తూ మాతా నాస్తి పితా నాస్తి, అయ్యా నువ్వు అందరినీ ఓ నా వాళ్ళు నా వాళ్ళు అనుకుంటున్నావేమో, నీ వెనక ఎవ్వరూ రారు, తల్లి రాదు, తండ్రి రాదు, నాస్తి బంధువు, బంధువులు ఎవ్వరు రారు, సహోదరః నీ సోదరులు రారు, అర్థం నాస్తి నువ్వు సంపాదించినటువంటి ధనం రాదు, గృహం నాస్తి నీ ఇల్లు రాదు, నీ ఆస్తులు రావు, ఇవేవి నీ వెంట రానే రావు అని చెప్పి తస్మాత్ జాగృత జాగృత, దీన్ని బాగా అర్థం చేసుకో అర్థం చేసుకో అని ఈ శ్లోకాన్ని కూడా ఆ బాలుడే చెప్తాడండి. అందుకనే మనకు ఒక శ్లోకం కూడా ఉంది, అర్ధా గృహే నివర్తంతే శ్మశానే మిత్రబాంధవాః సుకృతం దుష్కృతం చైవ గచ్చంత్యం అనుగచ్చతి అని చెప్పి శ్లోకం. మనం సంపాదించినటువంటి ధనం ఎక్కడి వరకు వస్తుందంటే అర్ధా గృహే నివర్తంతే, మన యొక్క ఇంట్లోనే ఆగిపోతుంది. శ్మశానే మిత్రబాంధవాహ, మన మిత్రులు బంధువులు వీళ్ళందరూ ఎక్కడి వరకు వస్తారంటే శ్మశానం వరకే వస్తారు. మరి నీ వెనక నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చేటటువంటిది ఏంటయ్యా అంటే సుకృతం దుష్కృతం చైవ గచ్చంత్యం అనుగచ్చతి, నువ్వు చేసినటువంటి పుణ్యము తాను చేసినటువంటి పాపం ఏదైతే ఉందో గచ్చంతం అనుగచ్చతి, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తూనే ఉంటాయని చెప్పి చెప్పబడింది. అందుకని మనకి ఇష్టమైనటువంటి వాళ్ళని తీసుకుని వెళ్ళిపోవడానికి భగవంతుడికి ఏమీ వారి పట్ల ద్వేషం ఏమీ లేనే లేదు. భగవంతుడికి అందరూ సమానమే. ఎవరెవరి కర్మానుసారం కర్మ పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారనేటటువంటి సిద్ధాంతాన్ని మనం బాగా అర్థం చేసుకుంటే దేనివల్ల కూడా మనం దుఃఖించవలసినటువంటి అవసరము లేనే లేదు. పోనీ మనం అనుకుందామండి, ఇష్టమైన వాళ్ళని తీసుకుని వెళ్ళకూడదు. ఎంతకాలం తీసుకుని వెళ్ళకూడదు చెప్పండి? వారి ఆయుష్ అనేది ఏదో ఒక రోజు అవ్వదా? ఇద్దరు ఒకేసారి వెళ్ళరు కదా. వాళ్ళ ఆయుష్ అయిపోయినప్పుడు వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే కదా. ఇష్టమైనటువంటి వాళ్ళని తీసుకుని వెళ్లకుండా ఉండాలి భగవంతుడు అంటే అది ఎంతకాలం? ఏదో ఒకనాడు తీసుకుని వెళ్ళిపోవాల్సినటువంటిదే కదా. అది వారి యొక్క ఆయుష్ అయిపోయినప్పుడు తీసుకుని వెళ్ళిపోతాడు. భగవంతుడు అందరికీ ఒకటే 100 సంవత్సరాలని ఆయుష్ రాయలేదు కదండి. కొంతమంది చూడండి 10 సంవత్సరాలకే మరణిస్తూ ఉంటారు, కొంతమంది పుట్టుకతోనే మరణిస్తుంటారు, కొంతమందికి 35, 40, 50, ఎవరెవరి కర్మను అనుసరించి ఆ కర్మ ఎప్పుడైతే తీరిపోతుందో అప్పుడు వారు వారి ఆయుష్ అయిపోతుంది, వారు వెళ్ళిపోతారు. అదే కనుక భగవంతుడు అందరికీ ఒకటే ఆయుష్ రాస్తే అప్పుడు అమ్మగారు అన్నట్లుగా అందరూ ఒకేసారి వెళ్ళేవారు. అట్లా లేదు కదండి. కొంతమంది 100 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది 30 ఏళ్ళకే చనిపోతూ ఉన్నారు. ఎందుకు ఇదంతా అంటే వారి కర్మ ఎప్పుడైతే పూర్తయిపోతుందో ప్రారబ్ధ కర్మ, అప్పుడు ఈ శరీరాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిందే. దానికి మనం వారి మీద ఇష్టాన్ని పెంచుకుని మనం దుఃఖానికి గురవుతున్నాం తప్ప ఇతరమైనటువంటి కారణమేమీ లేనే లేదు. ఇది అమ్మగారు అడిగినటువంటి మనకి ఇష్టమైనటువంటి వాళ్ళనే భగవంతుడు ఎందుకు తీసుకుని వెళ్ళిపోతాడనేటటువంటి ప్రశ్నకి సమాధానము. ఇంకా మిగిలినటువంటి ధర్మ సందేహాలన్నిటికీ కూడా తరువాయి భాగాల్లో మనం సమాధానాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మీకు కూడా ఆధ్యాత్మికంగా ఏమైనా ధర్మ సందేహాలు ఉన్నట్లయితే వాటిని కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీలైనంత త్వరగా సమాధానాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తాను. మరిన్ని విశేషాల కోసం మన Harshavardhan Devotional YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ సమాధానాలు ఇవి నచ్చినట్లయితే లైక్ చేసి ఈ విషయాన్ని ఇతరులతో పంచేందుకు ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.